గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయం తథ్యమని చాలా సర్వేలు చెప్పాయి. ముఖ్యంగా టీడీపీ అభ్యర్థులు పోటీ చేసే స్థానాల్లో కొన్ని భారీ మెజార్టీలు కూడా ఈ పాటికే ఫిక్స్ అయిపోయాయి. అలాంటి నియోజకవర్గాల్లో నెల్లూరు సిటీ నియోజకవర్గం ఒకటిగా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలతో పాటు మనం టీవీ ఎక్స్క్లూజివ్గా చేసినటువంటి రిపోర్ట్స్లో భారీ మెజార్టీతో నారాయణ గారు గెలవబోతున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం స్థానం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా నారాయణ గారు పోటీ చేస్తున్నారు. అయితే నారాయణ గారికి ఎందుకంత పాజిటివ్ వచ్చిందని చెప్పి ఆ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితిని ఒకసారి గమనిస్తే కనుక 2014 నుంచి 2019 వరకు ఈ 5 సంవత్సరాల పాటు మున్సిపల్ శాఖ మంత్రిగా వారు కనబరిచిన పనితీరే దీనికి కారణమని చెప్తున్నారు. ఎందుకంటే మనం టీవీ ప్రతినిధులు కూడా అక్కడ సర్వే చేయడానికి వెళ్ళిన సందర్భంగా అక్కడ స్థానిక ప్రజల నుంచి, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణుల నుంచి కొంత సమాచారం సేకరించే ప్రయత్నం చేశాం. అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న ప్రజల అభిప్రాయాన్ని కూడా క్రోడీకరించే ప్రయత్నం చేస్తే 2014 నుంచి 19 వరకు ఆయన చేసినటువంటి అభివృద్ధిని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా ఆయన చేసిన అభివృద్ధిని ఒకసారి చూసుకుంటే కనుక అక్కడ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, మినరల్ వాటర్ ప్లాంట్స్ కావచ్చు, తర్వాత ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్లు కూడా నిర్మించారు ప్రభుత్వానికి సంబంధించి. దాంతోపాటు పార్కులు సుందరీకరణ చేశారు. సో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏకరువు పెడుతున్నారు, వరుసగా వాళ్ళే చెప్పేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో నెల్లూరు సిటీని ఇప్పుడు డెవలప్ అయింది అంటే కనుక డెఫినెట్గా ఆయన కీ రోల్ పోషించారు. మున్సిపల్ శాఖ మంత్రిగా ఒకవైపు అమరావతి నిర్మాణానికి నడుం బిగించి ఆయన ముందుకు తీసుకుపోయే దాంతోపాటు ఇటు ప్యారలల్గా నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని కూడా ఆయన సమిష్టి కృషితో, అంటే స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో కూడా ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్స్ పెట్టి ఇటు రాజధాని విషయంలో మీటింగ్లు పెడుతున్నారు. మరొక వైపు తన సొంత నియోజకవర్గం నెల్లూరు సిటీ నియోజకవర్గం, తాను పుట్టి పెరిగిన ఈ నెల్లూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటే సో ఆయన ఏ విధంగా కష్టించి పనిచేశారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నారాయణ విద్యా సంస్థల పేరుతో ఆయన ఇన్స్టిట్యూషన్స్ పెట్టి పేద వర్గాల ప్రజలను కూడా ఆయన్ని హక్కును చేర్చుకుని ఆయన విద్యను అందిస్తున్నటువంటి వ్యక్తిగా ఆయనకి ఎంత పేరుందో దాంతోపాటు రాజకీయ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా అంతే గొప్ప పేరు సంపాదించారని ఆ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. 2019లో కూడా ఆయన కోల్పోయింది కేవలం 2000 ఓట్ల తేడాతో ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే టీడీపీ ఒక్కటే పోటీ చేసింది, జనసేన బీజేపీ విడివిడిగా పోటీ చేసిన నేపథ్యంలో అప్పుడు కూటమి లేదు కాబట్టి 2000 ఓట్ల తేడా అక్కడ కనిపించింది. కానీ ఈసారి ఎక్కువ మెజారిటీ రాబోతుంది, 50,000కు పైగా మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక వైసీపీ నుంచి అక్కడ నెల్లూరు నగర కార్పొరేషన్గా డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి అహ్మద్ ఖలీల్ పోటీ చేస్తున్నారు. యాక్చువల్గా 2019లో గెలిచింది మాత్రం అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి, ఆయన ఓడిపోతాడనే ఆయన వైసీపీ చేసుకున్నటువంటి సర్వేల్లో తేటతెల్లమైంది కాబట్టి ఆయన తీసుకెళ్లి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎవరు పోటీ చేయడానికి ముందు రాలేదు. ఎందుకంటే నారాయణ గారి పేరు ప్రఖ్యాతుల ముందు ఎవరూ కూడా నిలబడలేరు. నారాయణ గారిని ఓడించడం కష్టం, నారాయణ గారి మీద గెలుపు బాట ఎగురవేయటం అత్యంత కష్టం అని చెప్పి వైసీపీలో అక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా అర్థమైపోయింది కాబట్టి ఎవరు కూడా నారాయణ మీద పోటీ చేసి గెలుపొందడానికి సాహసించని పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీ అధిష్టానాన్ని కూడా నారాయణ గారికి ధీటుగా నిలబెట్టే వ్యక్తికి సంబంధించి ఎక్కువసార్లు వాళ్ళు సర్వేలు చేయించుకున్నారు. ఎవరు నిలబెడితే బాగుంటుందని చెప్పి మీటింగ్స్లో తర్జన భర్జన పడ్డారు. ఇక చేసేదేమీ లేక ఎలాగో ఈ స్థానం మనం కోల్పోతున్నాం అని చెప్పి ఒక మైనారిటీ నాయకుడిని పెట్టడం జరిగింది. అహ్మద్ ఖలీల్ ప్రస్తుతం అక్కడ నారాయణ గారికి పోటీగా నిలబడ్డారు. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మెజారిటీ ప్రజలు నారాయణ గారి వైపు మొగ్గు చూపిస్తున్నారు. అంటే క్యాస్ట్ డివిజన్స్లో భాగంగా అంటే అక్కడ నెల్లూరు నగరంలో మైనారిటీస్ కొంత ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ ఫ్యాక్టర్ ఉన్న కలిసి వస్తుందేమో అని చెప్పేసి భావించి అక్కడ అహ్మద్ ఖలీల్ గారు పెట్టారు. కానీ నారాయణ గారికి ఇటు మైనారిటీలో కావచ్చు, తర్వాత అనేక కులాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, అన్నీ కూడా మూకుమ్మడిగా నారాయణ గారి వైపు ఉన్నాయి. ఎందుకంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, కష్టించి పనిచేసే తత్వం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన గెలుపు బావుట ఎగురవేయటానికి ఒక మంచి సంకేతాలు కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా జనవరిని చూసుకుంటే ఈ 2-3 నెలల వ్యవధిలో అనేక సర్వేలు వచ్చాయండి. మనం టీవీ కూడా సర్వే చేసింది. ఆ సర్వే ఫలితాల్లో నెల్లూరులో మెజారిటీ సీట్లు, నెల్లూరు జిల్లాలో మెజారిటీ స్థానాలన్నీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి రాబోతున్నాయి. అందులో ఎక్కువ మెజారిటీ వచ్చే స్థానం నారాయణ గారి దగ్గర కనిపిస్తోంది. సో ఇలాంటి కీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, టెక్కలి అచ్చెన్నాయుడు కావచ్చు, తర్వాత ఇక్కడ నారాయణ గారు కావచ్చు నెల్లూరు సిటీ నియోజకవర్గం, తర్వాత మంగళగిరి లోకేష్ గారు కావచ్చు. సో ఇలాంటి కీ నియోజకవర్గాల్లో అబ్జర్వేషన్ చేస్తే కనుక అత్యంత భారీ మెజారిటీతో గెలిచే నియోజకవర్గాల్లో నెల్లూరు సిటీ కూడా ఒకటి కనిపిస్తుందని చెప్పాలి. సో ముఖ్యంగా గతంలో కూడా ఆయన గెలిచే పరిస్థితి ఉంది 2019లో. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు సమన్వయ లోపం వల్ల ఆయన ఓడిపోయారని చెప్తారు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి అలాంటిది. ఆయన చేసినటువంటి అభివృద్ధి ఎలాగైనా గెలిపిస్తుందన్న నమ్మకం 2019లో కనిపించింది. 151 స్థానాలతో అప్రతిహత విజయాన్ని వైసీపీ నమోదు చేసిన ఆ పరిస్థితుల్లో కూడా ఇక్కడ కేవలం 2000 ఓట్ల తేడాతోనే ఓడిపోయారు. చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులు భారీ మెజారిటీ కనిపించింది ఓటమిలో. కానీ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆయన ఓడిపోయింది కేవలం అంతటి హవాలో కూడా, వైసీపీ అంత పెద్ద గొప్ప విజయం సాధించిన సమయంలో కూడా కేవలం 2000 ఓట్ల లోపు ఆయన తక్కువగా రావటం వల్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కూటమికి కొంత హవా కనిపిస్తుంది, కూటమిని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. సో వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ముందుకు పోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో గెలుపు సునాయాసం కాబోతుంది నారాయణ గారికి. అత్యంత భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే భారీ మెజార్టీ సాధించేటటువంటి నియోజకవర్గాల్లో నెల్లూరు సిటీ నిలవబోతుందని ఒక సమాచారం అయితే వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందో. Thank you.